సునీతమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా విద్యార్థులకు కుల, నివాస, ఆదాయ ధృవపత్రాలు పంపిణీ చేశారు. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం కాసాల గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాఠశాలలోని 10వ తరగతి ఉత్తీర్ణులైన 34 మంది విద్యార్థులకు స్కాలర్షిప్తో పాటు ఉన్నత విద్య కోసం అవసరమయ్యే కుల, ఆదాయ ధృవపత్రాలను అందజేయడం జరిగిందని సునీతమ్మ సేవా సంస్థ జిల్లా అధ్యక్షులు బివి శివశంకర్రావు తెలిపారు.
మనకు 10 సైకిల్ కావాలి, ఎందుకంటే స్కూల్లో పెట్టుకుంటారు కాబట్టి. ఇప్పుడు మన ఎంపీటీసీ వెంకటేశం అన్న గారు కూడా ఒక సైకిల్ ఇవ్వాలని విద్యార్థిని తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సపోర్ట్ కొట్టండి. రెండు సైకిల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు 12 మంది రిపోర్టర్స్ ఉన్నారు మీ దగ్గర, అందరు రిపోర్టర్ కలిసి ఒక సైకిల్ ఇప్పిస్తారు. సపోర్ట్ కొట్టండి. మూడు అయిపోయినాయా? మరి మేము అందా చేస్తున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర 10 మంది టీచర్స్ ఉన్నారు, వాళ్ళంతా కలిసి ఒక సైకిల్ ఇప్పిస్తారు. అవునా? మళ్ళా నేను సర్పంచ్ రామరెడ్డి అన్న గారిని కలిసి ఒక సైకిల్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. అలాగే ఇప్పుడు రెడ్డి ఖానాపూర్ అంటారు కాబట్టి రెడ్డి ఖానాపూర్ సర్పంచ్ దామోదర్ అని ఉన్నాడు, దామోదర్ అన్నతో మాట్లాడి ఒక సైకిల్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. అలాగే ఎంపీపీ గారి నరసింహులు గారు ఒక సైకిల్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. జెడ్పీటీసీ అంజన్న గారిని కూడా ఒక సైకిల్ ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. అయిపోయింది కదా. నాకు రఘు మిత్రుడు రఘురెడ్డి లాయర్ రఘువీరారెడ్డి, నేను వస్తున్నప్పుడు కూడా మాట్లాడినా, రఘు ఇట్లుందంటే అన్నా నువ్వు ఎన్ని ఇప్పిమంటే అన్ని ఇప్పిస్తున్నాడు. ఆయన నుంచి కూడా ఒక సైకిల్ ఇప్పించుకుంటా. అన్నీ కలిస్తే 10 సైకిల్ అయిపోయినాయి. ఇవి వారం రోజుల లోపల మీకు అరేంజ్ చేస్తాం. వారం రోజులే వచ్చేసిన 10 సైకిల్ వచ్చేసినట్టు కదా. మీకు ఈరోజు ఏం వారం? మంగళవారం. మళ్ళీ వచ్చే మంగళవారంలో కూడా మీకు 10 సైకిళ్ళు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను ఎక్కడైతే లోకల్గా చెప్పినో ఆ డబ్బులు వసూలు చేసే బాధ్యత మా నరేందర్ సార్ తీసుకుంటాడు, బయట వసూలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. తీసుకొచ్చి మంగళవారం వరకు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. ఏం సార్, మనం ఇంకెందుకు వాళ్ళు వీళ్ళు ఎవరో వాళ్ళు ఎక్స్ట్రా వస్తే రాని, ఏవైతే వచ్చినాయో అవి రాని, మనకి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఇమీడియట్గా ప్రాబ్లమ్ సాల్వ్ కాబట్టి మనం మనమే చేసుకోవాలి, ఎవరి కోసం ఆలోచించొద్దని నా అభిప్రాయం. కాబట్టి మరి మంగళవారం వరకు కొత్త సైకిల్ మళ్ళా మంగళవారం ఇదే రోజు ఇక్కడ కలుద్దాం. సేటు రైట్, కలుద్దాం, కలిసి చేసుకుందాం. కాబట్టి.